ఆ ఐఏఎస్ ఎవరి మాట వినని సీతయ్య ఒక్కసారి డిసైడ్ అయితే తన మాట తానే వినడని ట్రాక్ రికార్డ్ ఆయన సొంతం. ఎక్కడ పనిచేసినా తన యాటిట్యూడ్తో వివాదాస్పదం అవుతుండటమే ఆయన స్టైల్. కానీ సీన్ రివర్స్ అయింది. ఓ జిల్లాలో ప్రోటోకాల్ వివాదం ఆయనను సెక్రటేరియట్కు బదిలీ చేసింది. అయిందేదో అయిపోయింది, ఇక సెక్రటేరియట్లో చక్రం తిప్పొచ్చని ఆశపడ్డ ఆ అధికారికి మంత్రి ఊహించని జలకిచ్చారట. దీంతో సెక్రటేరియట్ గేట్లోకి ఎంటర్ అయిన ఆ ఐఏఎస్ కు ఫిఫ్త్ ఫ్లోర్ వెళ్లడానికి మాత్రం బ్రేక్ పడిందట. ఇంతకు ఎవరా అధికారి, ఆయనకు షాక్ ఇచ్చిన అమాత్యుడెవరు?
ఐఏఎస్ సందీప్ కుమార్ ఝాకు ఊహించని ఝలక్. సిరిసిల్ల కలెక్టర్గా పనిచేసిన వివాదాస్పద రికార్డ్. ఆది శ్రీనివాస్ ప్రోటోకాల్ ఇష్యూతో సెక్రటేరియట్కు బదిలీ. ఆర్ అండ్ బీకి ట్రాన్స్‌ఫర్ నో చెప్పిన మంత్రి కోమటిరెడ్డి. కోమటిరెడ్డి మాటతో ఆగిన సందీప్ కుమార్ జాయినింగ్. ఐఏఎస్ అధికారిగా ఆయన ఓ వెలుగు వెలిగారు. సిరిసిల్ల కలెక్టర్గా సందీప్ కుమార్ ఝా చెప్పిందే వేదం అన్నట్లు నడిచింది. ఈ క్రమంలో కలెక్టర్గా వెలుగు వెలిగిన ఝాకు సెక్రటేరియట్లోకి ఇప్పుడు నో ఎంట్రీ అంటూ అడ్డంకులు ఏర్పడుతున్నాయట. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ప్రోటోకాల్ పాటించలేదని పలుసార్లు వివాదమైంది. లాస్ట్కు కలెక్టర్పై చర్యల కోసం బీసీ సంఘాలు రోడ్డెక్కాయి. విప్ ఆది శ్రీనివాస్ సీఎస్కు ఫిర్యాదు చేశారు. ఆ తరువాత సందీప్ కుమార్ ఝాను సిరిసిల్ల నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఆర్అండ్బి శాఖలో పోస్టింగ్ ఇచ్చారు. దీంతో ఏకంగా సచివాలయంలో చక్రం తిప్పొచ్చని ఆశపడ్డ సందీప్ కుమార్ ఝాకు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఊహించని షాకిచ్చారట. దీంతో వివాదాస్పద అధికారిగా ఐఎస్ఐ మార్క్ సొంతం చేసుకున్న సందీప్ కుమార్ ఝా మరోసారి వార్తల్లోకెక్కారు. ఆ మధ్య జరిగిన బదిలీల్లో ఆర్అండ్బి శాఖకు స్పెషల్ సెక్రటరీగా సందీప్ కుమార్ ఝాకు పోస్టింగ్ ఇచ్చింది ప్రభుత్వం. అయితే వివాదాస్పద ఆఫీసర్గా పేరున్న సందీప్ కుమార్ ఝాను తన శాఖకు వద్దంటే వద్దంటూ మంత్రి కోమటిరెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారట. దీంతో ఆర్ఎన్బిలో సందీప్ కుమార్ ఝా పోస్టింగ్ ఆగిపోయింది. మంత్రి మాటతో సీఎం చేసేదేం లేక సందీప్ కుమార్ పోస్టింగ్ను పెండింగ్లో పెట్టారట. దీంతో సెక్రటేరియట్లోకి ఎంట్రీ అయిన సందీప్కు ఫిఫ్త్ ఫ్లోర్లోకి ఎంట్రీ ఆగిపోయిందంటున్నారు. ఇదే ఇప్పుడు సెక్రటేరియట్లోని అధికారిక వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే సందీప్ కుమార్ ఝా అంటేనే కాంట్రవర్సీకి కేరాఫ్ అన్న టాక్ ఉంది. పొలిటికల్ లీడర్స్తోనే కాదు, చివరికాయన వ్యవహార శైలిపై హైకోర్టు కూడా మొట్టికాయలు వేసిన సందర్భం ఉంది. సిరిసిల్ల కలెక్టర్గా మిడ్మానేరు భూ నిర్వాసితులపై కేసులు పెట్టించడం, అది కాస్త హైకోర్టుకు చేరడంతో న్యాయస్థానం సీరియస్ అయింది. విచారణకు హాజరైన సందీప్ కుమార్ ఝా డ్రెస్సింగ్పై కూడా తీవ్రంగా స్పందించింది కోర్టు. కేటీఆర్ ఫోటో పెట్టుకుని టీ స్టాల్ నడుపుతున్నాడని ఓ టీ స్టాల్ను తీయించి విమర్శల పాలయ్యారు సందీప్ కుమార్. ఇంతలా వివాదాలను తన వెంటేసుకుని తిరిగే ఆయనకు మంత్రి కోమటిరెడ్డి గట్టి బ్రేక్ వేశారని గుసగుసలు పెట్టుకుంటున్నారు. సెక్రటేరియట్ గేట్ లోపలిదాకా వచ్చిన సందీప్ను ఐదో ఫ్లోర్లో అడుగు పెట్టకుండా అడ్డుకోవడం కోమటిరెడ్డితోనే అయిందని ఎంత పెద్ద లీడర్లైనా ఓ ఆట ఆడించి వచ్చిన సందీప్ కుమార్ ఝాకు సెక్రటేరియట్కు వచ్చేసరికి పప్పులుడకడం లేదన్న టాక్ అయితే వినిపిస్తోంది. ఏదైనా సందీప్ కుమార్ ఝాకు కోమటిరెడ్డిచ్చిన ఝలక్ సరైందేనన్న చర్చ అయితే జరుగుతోంది.